పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం రేమిడిచెర్ల ఇన్ఛార్జ్ వీఆర్ఓపై మండల వైసీపీ కన్వీనర్ కాకర్ల నారాయణరెడ్డి తిట్లదండకంతో బెదిరింపులకు పాల్పడిన ఆడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఉన్న ఫళంగా తాను కోరిన సర్టిఫికేట్ ఇంటికి తెచ్చి ఇవ్వాలని, లేకపోతే సచివాలయానికి ఉరివేసి చంపుతానంటూ వైసీపీ నేత బూతులతో రెచ్చిపోయారు. వీఆర్ఓ సర్ది చెప్పేందుకు ఎంత ప్రయత్నించినా మరింతగా ఊగిపోతూ బెదిరింపులకు పాల్పడ్డారు.
ఇప్పుడు నేనుగా నీకు అది చేయమని నీకు అంతలా అసలు నువ్వు ఈఆర్ఓవా లేకపోతే నువ్వేమన్నా కలెక్టర్వా? నువ్వేమనుకుంటున్నావు? ఇమ్మీడియట్ నాకు అది ఆ సర్టిఫికేట్ రావాలి. నువ్వేం చేస్తావు నాకు అనవసరం. నువ్వు ఏడున్నా సరే ఎందుకు వచ్చి అది ఇచ్చిపో. నిన్ను సచివాలయానికి ఉరేస్తా. నువ్వేమనుకుంటున్నావు? ఇప్పుడు దాకా రెడ్డి అన్న గౌరవం మీద నిన్ను వదిలేసా. నేను నా ఇంట్లో ఫైల్ ఇస్తే నాకు చేయకుండా పోయినట్టు నీకెంత
నేను వచ్చేసరికి ఎంఆర్ వెళ్ళిపోయారండి.
ఉన్నప్పుడు ఏం చేసినావు?
ఉన్నప్పుడు రేషన్ షాప్ ఎంక్వైరీకి వచ్చాం, 11వ నెంబర్ షాపు.
నేను ముఖ్యమా వాడు ముఖ్యమా నీకు? ఒక గంట లోపల నా పని చేయకపోతే అరే గుమ్మడికాయ కట్టినట్టు కడతా నిన్ను.
నేను సంతకం పెట్టి రామకోట గారికి ఇస్తే
పెట్టిందిరా.
రేమిడి ఏమండి, రేమిడి చెల్ల ఉన్నప్పుడు ఇచ్చారు మీరు. రేమిడి చెల్ల నుంచి బొల్లాపల్లి బయలుదేరాను. బయలుదేరితే మధ్యలో ఫోన్ చేసి రేషన్ షాప్ ఎంక్వైరీ నుంచి ఫోన్ చేసి అడుగుతున్నారు.
మరి నాకు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా నీకు?
మీరు రేషన్ షాప్ ఎంక్వైరీ వస్తారు 4, ఆయన ఎప్పుడు 6:30కి వెళ్ళిపోతారు.
పెద్ద కలెక్టర్ అయింది నీకు, పెద్ద కలెక్టర్ అయింది.
మిమ్మల్ని గౌరవంగా మాట్లాడుతున్నాను. మీరు 3 గంటలకు ఇచ్చారు.
గుమ్మడికాయ ఏళ్ళు తీసినట్టు ఏళ్ళు చెప్తా ఇప్పుడు కానీ నాకు చిక్కితే నువ్వు నన్ను కాగితాలు అడిగే మొగోడుగా. నువ్వెంత, నీ క్యాటర్ ఎంత, నీ బతుకెంత?
సరే ఉండి నేను ఎంఆర్ఓ గారు చేసి మాట్లాడతాను మీకు.